నమస్కారం అండి అందరికీ శనార్థి. నేను మీ మానస. అయితే కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి కొన్ని సందేహాలు ఉన్నాయి. ఇంకా నన్ను అడుగుతూనే ఉన్నారు, అక్క కొత్తగా దేవుడు వస్తే ఎక్కడికెక్కడికి వెళ్ళాలి, ఎక్కడికెక్కడికి వెళ్ళకూడదు, ఒకవేళ చనిపోయిన దగ్గరికి వెళ్ళాలా వెళ్ళకూడదా అక్క అని చాలా మంది సందేహాలు ఉన్నాయి కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి. కొంతమందికి ఏంటంటే, అక్క మేము అనుకోకుండా ఎక్కడికన్నా బయటికి వెళ్తే మాకు ఇంటికి వచ్చేసరికి చాలా సుస్తూ ఉంటున్నాం అక్క. ఎక్కడికైనా బయటికి వెళ్ళిన తర్వాత బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఫుల్ ఫీవర్ వస్తున్నాయి, లేకపోతే కాళ్ళు గుంజుతున్నాయి అక్క, వామిటింగ్ సెక్షన్స్ అవుతున్నాయి, లేకపోతే లూజ్ మోషన్స్ అవుతున్నాయి, అలాంటి ఇబ్బందులు అవుతున్నాయి అక్క. అసలు ఎందుకు అలా జరుగుతుందో అర్థం కావట్లేదు అక్క. అంతకుముందు బాగానే ఉండేవాళ్ళం, కొత్తగా దేవుడు వచ్చిన తర్వాత బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఒక్కొక్కసారి బాగానే ఉంటున్నా, ఒక్కొక్కసారి అనుకోకుండా చాలా ఇబ్బంది అవుతుంది అక్క. ఉన్నట్టుండి మార్నింగ్ బాగుండే వాళ్ళం, బయటికి పోయి వచ్చేసిన తర్వాత కాలు గుంజడం, లేకపోతే వామిటింగ్స్ అవ్వడం, లేకపోతే ఫీవర్ రావడం, మోషన్స్ కావడం ఇలాంటివి జరుగుతున్నాయి అక్క. అసలు ఎందుకు జరుగుతుంది అక్క ఇలా అర్థం కావట్లేదు అక్క. మంచిగా కాసేపు మంచిగా ఉంటున్నాం, కాసేపు బాగుండట్లేదు. కొత్తగా దేవుడు వచ్చిన వాళ్ళు ఎప్పుడు చూసినా అనారోగ్య సమస్యల్లాగా, లేకపోతే నార్మల్గా కాసేపు బాగున్న వాళ్ళం కాసేపు మంచిగా ఉండలేకపోతున్నాం అక్క. అనవసరంగానే వట్టి వాటికి ఫీవర్ రావడం, లేకపోతే ఒళ్ళంతా నొప్పులు ఉండడం, పుండు పుండు ఉండడం జరుగుతుంది అక్క. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదు అక్క అని చాలా మంది నన్ను అడుగుతున్నారు. అక్క నాకు ఒళ్ళంతా బాడీ పెయిన్స్ ఉంటున్నాయి, హెడ్ ఏక్ ఉంటుంది, కాలు చేతులన్నీ గుంజుకొస్తున్నాయి అక్క అని చెప్పేసి అంటున్నారు. అయితే నేను చెప్తున్నాను వాళ్ళకి ఏంటంటే, నేను ఇప్పుడు మీరు బయటికి వెళ్తారు, కొత్తగా దేవుడు వస్తుంది, మీకు తెలియదు దేని గురించి అంటే బయటికి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళొద్దు, ఎక్కడ ఎవరు ఏమన్నా ఇస్తే తినాలా తినకూడదు అలాంటివి కూడా ఏం తెలియదు. అయితే మీరు కొత్తగా భగవంతుడు వస్తున్నారు, మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళారు, ఆ బయటికి వెళ్ళిన దగ్గర మీరు చుట్టాల దగ్గరికి వెళ్ళొచ్చు, లేకపోతే ఎక్కడికైనా ఫంక్షన్స్కి, లేకపోతే ఎక్కడైనా మెచ్యూరిటీ ఫంక్షన్స్ వెళ్ళడం కానివ్వండి, అట్లాంటి ఫుడ్ తీసుకున్న తర్వాత అక్కడ కాసేపు బాగానే ఉండడం, ఇంటికి వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుంది మళ్ళీ వామిటింగ్స్, తర్వాత స్టార్ట్ అవుతుందండి వామిటింగ్స్ కావడం, మోషన్స్ కావడం ఇలా జరుగుతుంది. ఇక ఇంటికి వచ్చిందంటే 2 days 3 days దాకా ఫుల్ అంతా బాడీ పెయిన్స్ రావడం, లేకపోతే కాళ్ళలో పొడిచినట్టు, చేతులలో పొడిచినట్టు ఇలా జరగడం, లేకపోతే ఎవరైనా ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర ఎవరైనా అన్నం పెట్టినా అంటే వాళ్ళ ఇంటి దగ్గర అన్నం పెడితే తినడం, తినడం వల్ల కూడా ఒక్కొక్కసారి పడకపోవడం. అయితే ఎందుకు అలా పడదు, ఎందుకు అలా జరుగుతుందంటే, కొత్తగా భగవంతుడు వచ్చిన వాళ్ళకి బయట అంటే దేవుడు నీడ అనేది మన ఒంట్లో ఉంటుంది కదండి. ఆ దేవుడి నీడ ఉన్న వాళ్ళు చాలా పవిత్రంగా ఉండాలండి. అలా మనకు ఒంటి మీద భగవంతుడు వస్తాడు కాబట్టి మనం భగవంతుడు మన ఒంటి మీదకి వచ్చినప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏం జాగ్రత్తలు అంటే, కొత్తగా దేవుడు వచ్చిన వాళ్ళు ఫంక్షన్స్కి అటెండ్ కావద్దండి. ఒక 1 year వరకు బీడీ వేసుకున్న వాళ్ళు కానివ్వండి, ఒకవేళ కొత్తగా దారుణం చేసుకున్నారు, శివే దారుణం చేసుకున్నారు వాళ్ళైతే ఒక 1 year వరకు చనిపోయిన దగ్గరికి వెళ్ళొద్దు, ఫంక్షన్స్కి అటెండ్ కావద్దు, మెచ్యూర్ ఫంక్షన్స్కి వెళ్ళొద్దు, ఫుడ్ కూడా తీసుకోవద్దండి. అక్కడ తినడం కూడా అట్లాంటివి కూడా చేయొద్దు, ఫంక్షన్స్ దగ్గర తినడం లాంటివి కూడా అసలే చేయొద్దు. లేకపోతే ఎక్కడైనా చనిపోయిన దగ్గరికి వెళ్ళడం, చనిపోయిన దగ్గర తినడం, అలాంటివి కూడా చేయొద్దండి. వాటి వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళి ఒకవేళ ఫుడ్ తీసుకున్నా కానీ, లేకపోతే అక్కడికి వెళ్ళి చూడడం కానీ, లేకపోతే దూరంగా ఉండి చూడడం కానీ చేస్తారు. కానీ అట్లా చేయడం వల్ల పోయి అక్కడికి ఏదైనా ఇప్పుడు మీరు చనిపోయిన దగ్గరికి వెళ్తారు, వెళ్ళి వచ్చిన తర్వాత మీకు ఇక ఇంటికి వచ్చేసరికి చాలా ఫీవర్ వస్తుంది. కొంతమందికి చాలా వామిటింగ్స్ అవుతాయి, కొంతమంది చాలా ఇబ్బంది అవుతుంది, కాళ్ళల్లో నడుములలో పొడిచినట్టు అట్లాంటి ఇబ్బంది అవుతుంది. కొంతమంది అయితే దేవుడు వచ్చిన వాళ్ళు కూడా తర్వాత కూడా రాకుండా పోతుంది. అంటే దేవుడు వచ్చే వాళ్ళకి తెలియదు మనం చనిపోయిన దగ్గరికి వెళ్ళాలా వద్దా అని తెలియదు. కొంతమంది ఏం కాదు పర్లేదు అని చెప్పేసి మన దగ్గర వాళ్ళైనా లేకపోతే దూరం వాళ్ళైనా వెళ్ళాలి, వెళ్ళకపోతే బాగుండదు ఏమన్నా అనుకుంటారని చెప్పేసి వెళ్తారు కదా. అక్కడ చనిపోయిన దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే ఆ చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంతమంది ఏంటంటే చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాడ కూడా మోస్తారని అలా మోయొద్దు. వాళ్ళకి పోయినా అంటే టైమింగ్స్, వాళ్ళు చనిపోయిన టైమింగ్స్ ఆ గడియలు అనేది బాగాలేకపోతే దుమ్ము ఉండడం వల్ల కూడా మనకు ఫీవర్ రావడం, లేకపోతే మనకు కాలు చేతులు అన్నీ తరచుగా మంటలు అవ్వడం, లేకపోతే పొడిచినట్టు కావడం, అప్పటిదాకా దేవుడు వచ్చిన వాళ్ళకి తర్వాత దేవుడు రాకపోవడం, నేను బాగానే ఉన్నాను కదా, నాకు బాగానే ఉంది కదా, నేను ఎక్కడికి వెళ్ళాను, అసలు ఏం చేశాను, నాకు భగవంతుడు ఎందుకు రావట్లేదు అనుకుంటారు. కానీ చనిపోయిన దగ్గరికి వెళ్ళేసి వచ్చినా కూడా అలానే జరుగుతుందండి. మళ్ళీ అయితే అక్కడ చనిపోయిన దగ్గరికి వెళ్ళిన దగ్గర కూడా కొంతమంది తెలిసి తెలియక ఫుడ్ తీసుకుంటారు. ఆ ఫుడ్ తీసుకోవడం కూడా జరగద్దు. ఫుడ్ అనేది అసలే తీసుకోవద్దు చనిపోయిన దగ్గర. అలా తీసుకుంటే మాత్రం ఫుడ్ తీసుకుంటే మాత్రం మీరు చాలా ఇబ్బంది అవుతారు. ఆ ఫుడ్ తీసుకున్న నెక్స్ట్ మార్నింగే మీకు వామిటింగ్స్ కావడం, చాలా వరకు వామిటింగ్స్ కావడం, మోషన్స్ జరగడం జరుగుతుంది. అలా చనిపోయిన దగ్గరికి వెళ్ళకండి. ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ వరకు వెళ్ళకండి. కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు కానివ్వండి, శివధారణ చేసుకున్న వాళ్ళు కానివ్వండి, ఫంక్షన్స్కి అటెండ్ కాకండి, చనిపోయిన దగ్గరికి వెళ్ళకండి, మెచ్యూరిటీ ఫంక్షన్స్ దగ్గరికి వెళ్ళకండి. అలా ఇబ్బంది అవుతుంది. అయితే బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మీకు ఏమవుతుంది అని అంటే కొన్ని స్పేసెస్ కొన్ని అంటే ఇప్పుడు మీరు కొంతమంది ఏమనుకుంటున్నారంటే నాకేమవుతుంది అని చెప్పేసి అంటారు. కొంతమంది చాలా అతి జాగ్రత్త కూడా పడతారండి. నాకు దేవుడు వస్తుంది కదా ఎక్కడికి వెళ్ళొద్దు, నాకు భయం అవుతుంది, అట్లాంటి భయం సందేహాలు అవసరం లేదు. నార్మల్గా అంటే మన ammavaaru వస్తుంది మనకన్నా అంటే కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని వెళ్తే పర్లేదండి. నేను ఎక్కడికి వెళ్ళను, నాకు ఏదో చేస్తారా అది ఇది అని ఆలోపన అయితే పడకండి. ఫస్ట్ మీరు ఎక్కడికైనా వెళ్ళినా నార్మల్గా మనం అంతకుముందు లైఫ్ ఎలా లీడ్ చేసామో ఇప్పుడు కూడా అలానే, కాకపోతే మనకు భగవంతుడు వస్తున్నాడు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలో అంటే ఫుడ్ విషయంలో కానివ్వండి, లేకపోతే చనిపోయిన దగ్గర మెచ్యూరిటీస్ ఫంక్షన్స్ కానివ్వండి, అట్లాంటి వాటికి దూరంగా ఉండాలి. అలా కొద్దిగా దూరంగా ఉండడం మంచిదండి.
ఫంక్షన్స్కి అటెండ్ కాకుండా, చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా దూరంగా ఉండడమే చాలా మంచిది. అయితే మీరు ఈరోజు సండే, కొంతమంది ఏంటంటే దేవుడు వచ్చింది నాకు ఈరోజు, దేవుడు వచ్చింది, దేవుడు వచ్చి నేను అంటే కొత్తగా దేవుడు వస్తుంది నాకు, దేవుడు వచ్చిన తర్వాత నేను చెప్పుకున్నాను అంటే అమ్మ వచ్చి చెప్పుకుంది తర్వాత బండారి. కొంతమంది ఏం చేస్తారంటే అమ్మ వచ్చి చెప్పిన తర్వాత బండారి మీద చల్లుకుంటారు అన్నట్టు, బండారితోటి ఆటలాడడం. మళ్ళీ వస్తే బండారితోటి వాసంతం ఆడతారు. అంటే బండారి మీద పోసుకోవడం, లేకపోతే బండారి మొక్క మీద చల్లుకోవడం, లేకపోతే బొట్లు పెట్టుకోవడం అట్లాంటివి చేస్తారు. అయితే బండారితో వాసన yellamma thalli కానీ మల్లన్న స్వామికి ఎక్కువ ఉంటుంది. ఇంకా బండారి మల్లన్న స్వామి కానివ్వండి, అలా బండారితోటి వాసంతం ఆడతారు కదండి. తర్వాత అయితే మీరు ఒకవేళ ఆ రోజు దేవుడు వచ్చాడు మీకు బండారితోటి మీరు అంత మీద మొత్తం బండారే ఉంది, ఆ బండారి బట్టలతోటి మాత్రం మీరు బయటికి వెళ్ళకండి. అదే మీకు చెప్పింది. దానివల్ల కూడా గాలి దుమ్ము లాంటిది ఏదైనా సోకుతుంది అన్నట్టు, మనకు తొందరగా వస్తుంది అన్నట్టు బండారితోటి. అయితే కొంతమంది తెలియక ఏం చేస్తారంటే మీరు ఆ రోజు దేవుడు వచ్చి మొత్తం పసుపు గిట్లా బట్టలకు అంటుకున్నా కానివ్వండి, ఆ పసుపు బట్టలతోటి మీరు బయటికి వెళ్ళడం లాంటివి చేస్తే మాత్రం గాలి దుమ్ము ధూళి లాంటిది అనేది మనకు తొందరగా అంటుకుంటుందండి. ఆ పసుపు బట్టల వల్ల, నిమ్మకాయల వల్ల ఆ గాలి ధూళి అనేది మనకు తొందరగా అంటుకుంటుంది. దానివల్ల కూడా మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అప్పటికప్పుడు చాలా ఇబ్బంది పడతారు, చాలా ఒళ్ళంత నొప్పులు, ఒళ్ళంత బరువులు, అట్లాంటి ఇబ్బందులు కూడా జరుగుతాయి. కాబట్టి బండారి వస్తువులు అంటే మీరు బండారి పూసుకున్నా లేకపోతే బండారి మీ బట్టలకు అంటినా ఆ బట్టలతోటి మాత్రం ఎటన్నా బయటికి వెళ్ళాలనుకుంటే మాత్రం షాప్స్కైనా కూడా ఎక్కడికి దగ్గర చుట్టుపక్కల దగ్గరికి ఎక్కడికి కూడా బండారితోటి వెళ్ళకండి, మంచిది కాదు. ఎవరి కన్ను ఎలాంటిదో, ఒకరి కన్ను మన మీద పడ్డా కూడా మనకు చాలా ఇబ్బంది అవుతుంది. చెడు కన్ను ఉంటే మాత్రం మనం ఎమ్మటే కూలబడిపోతాం అన్నట్టు. అప్పటిదాకా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళం ఎవరైనా కన్ను మన మీద పడ్డదనుకో, ఆ కన్ను అనేది మన మీద పడింది అనుకో చాలా అంటే చాలా డౌన్ అయిపోతాము. అప్పటిదాకా యాక్టివ్గా ఉన్న వాళ్ళు మొత్తానికి నీరసంగా అయ్యి వామిటింగ్స్ అలాంటివి, లేకపోతే నీరసం, మొత్తానికి నీరసం అయిపోయి హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి బయటికి వెళ్ళకండి. దేవుడు వచ్చి మీకు ఒకవేళ దేవుడు వస్తే అప్పుడు దేవుడు వచ్చి అమ్మ చెప్పుకున్న తర్వాత పసుపు గిట్ల ఒకవేళ మీరు పూసుకొని ఉంటే ఆ పసుపుతోటి బయటికి వెళ్ళకండి, మంచిది కాదు, ఇంట్లోనే ఉండండి. అయితే ఆదివారం కూడా, ఆదివారం అనంగా బేస్తవారం అనంగా కొత్తగా దేవుడు వచ్చేవాళ్ళు అర్ధరాత్రి పూట తిరగడం మంచిది కాదు. అమావాస్యల గడియలు కూడా మంచిది కాదండి. అమావాస్యల గడియలప్పుడు కూడా కానివ్వండి బయటికి వెళ్ళకుండా ఎంత వీలుంటే అంత వీలు అమావాస్య పొద్దు మొత్తం ఇంట్లోనే ఉండడానికి ట్రై చేయండి. అమావాస్యలు 15 రోజులు, నెలకి 2 సార్లు అమావాస్యలు వస్తుంది కదా, ఆ 15 15 రోజులకు ఒకసారి కదా, అలా అమావాస్యకు వచ్చిన 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఇంట్లోనే ఉండడానికి ట్రై చేయండి. తరచుగా అమావాస్యలు వచ్చిన రోజు అమ్మవారి దగ్గరనే కూర్చోనికి ట్రై చేయండి. అమావాస్యలప్పుడు బయటకు అయితే వెళ్ళకండి కొత్తగా దేవుడు వచ్చేవాళ్ళు. అలా ఏదైనా బయటికి వెళ్ళినా కూడా కొత్తగా దేవుడు వస్తుంది కాబట్టి దుమ్ము ధూళి అనేది తొందరగా మనకు అంటుకుంటుంది. గాలి అనేది మనకు తొందరగా సోకుతుంది. కాబట్టి అమావాస్యల పొద్దు అసలే ముందుకు వెళ్ళకండి. అసలే అంటే ఆ అమావాస్య రోజు బయటికి వెళ్ళకుండా ఉండడమే బెటర్ అండి. బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండండి. పూజ కానీ లేకపోతే జపం కానివ్వండి, లేకపోతే వీలుంటే ఆ రోజు దేవుడి దగ్గర దేవుడి గుడిలోనే కూర్చోండి. మీకు ఎక్కడ దేవుడు మీరు నిలుపుకుంటారో అక్కడ దేవుడి గద్దె కాడ కూర్చోండి. ఆ రోజు అమావాస్య రోజు బయటికి అయితే వెళ్ళకండి. ఇంకా సాయంత్రం సమయంలో సంధ్య సమయంలో అసలే బయటికి వెళ్ళొద్దు అమావాస్యలప్పుడు కొత్తగా దేవుడు వచ్చేవాళ్ళు. అయితే కొన్ని కొన్ని సందేహాలు ఉన్నాయి కదా, చనిపోయిన దగ్గరికి వెళ్ళొద్దు, ఫంక్షన్స్కి వెళ్ళొద్దు, ఆ మెచ్యూరిటీ ఫంక్షన్స్కి వెళ్ళొద్దు, అక్కడ తినొద్దు. వాళ్ళు అక్కడ ఏమైనా స్వీట్స్ లాంటివి పెడతారు కదా మెచ్యూరిటీ ఫంక్షన్స్, ఆ స్వీట్స్ ఊళ్ళో పెట్టేవాళ్ళు, దేవుడు వచ్చేవాళ్ళు ఊళ్ళో పెట్టిన ఈ పండ్లు, ఆ స్వీట్స్ డబ్బాలు అట్లాంటివి ఉంటాయి కదా, అవి తినొద్దు. అంతకుముందు మీరు ఎవరన్నా ఫంక్షన్ అంటే దగ్గర వాళ్ళైనా కూడా మీరు అట్లాంటివి తినొద్దు, వాళ్ళకి దూరంగా ఉండండి. ఆ ఫంక్షన్స్కి ఒకవేళ అటెండ్ అయినా వెళ్ళాలి కానీ అన్నం మాత్రం తినొద్దు, దూరంగానే ఉండండి. ఆ ఫంక్షన్ అటెండ్ అయ్యి రండి, ఏం కాదు, కానీ ఫుడ్ మాత్రం తీసుకోకండి. కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు మెచ్యూరిటీ ఫంక్షన్స్కి వెళ్ళినా పర్లేదు కానీ దూరంగా ఉండి చూడండి, ఆ ఫుడ్ మాత్రం తీసుకోకండి. దయచేసి చనిపోయిన దగ్గరికి అయితే అసలు వెళ్ళకండి. దానివల్ల మీకు ఇబ్బంది అవుతుంది, మీ ఒంట్లో బాగుండకపోవడం, లేక మీకు ఏమైనా నీరసంగా కావడం అలాంటివి జరుగుతుంది. చనిపోయిన దగ్గరికి అయితే వెళ్ళకండి, ఫుడ్ కూడా తీసుకోకండి. నన్ను ఒక సిస్టర్ ఇద్దరు ముగ్గురు అడిగారు దీని గురించి, అక్క చనిపోయిన దగ్గరికి వెళ్ళొచ్చా, దేవుడి దారుణం చేయించుకున్న వాళ్ళు 1 ఇయర్ వరకు వెళ్ళొద్దు కదా అక్క అని చెప్పేసి నన్ను అడిగారు. అవునమ్మా, 1 ఇయర్ వరకు దేవుడు దారుణం చేసుకున్న వాళ్ళు చనిపోయిన దగ్గరికి వెళ్ళొద్దు, మెచ్యూరిటీ ఫంక్షన్స్కి వెళ్ళొద్దు. బయటికి వెళ్ళొచ్చు, ఎవరైనా బాగా మీకు దగ్గర వాళ్ళు, మీ మామయ్య సొంత రిలేషన్స్ వాళ్ళంటే కొద్దిగా దూరం ఉండి చూడాలి. అయితే దూరం ఉండి చూసినా కూడా వెళ్ళిన వాళ్ళకి కొద్దిగా సందేహం అన్నట్టు, కాయం అనుకుంటుంది కదా, శివయ్య రుద్రాక్ష ఉంటుంది కదా, ఆ రుద్రాక్ష తీసి దూరంగా ఉండి చూడడమే బెటర్ మీకు ఒకవేళ దగ్గర వాళ్ళు అయినా కూడా. అయితే 1 ఇయర్ వరకు మాత్రం శివయ్య దారుణం, మీరు 1 ఇయర్ కానివ్వండి లేకపోతే తర్వాత అయినా కానివ్వండి, మీరు ఎప్పుడైనా చనిపోయిన దగ్గరికి వెళ్తే మాత్రం మనం ఎల్లో ఉన్న రుద్రాక్ష తీసి మన దేవుని గుడి దగ్గర, ఇప్పుడు మనం ఎల్లో రుద్రాక్ష ఉంటుందండి, రుద్రాక్ష తీసి ఆ శివయ్య ఫోటో దగ్గర పెట్టి మనం వెళ్ళి దూరంగా ఉండి చూడడమే బెటర్. కాకపోతే మీరు అక్కడికి వెళ్ళకండి, దగ్గరికి వెళ్ళకండి, 1 ఇయర్ వరకు దూరంగా ఉండి చూడండి. అన్నం మాత్రం తినకండి, భోజనాలు అసలే చేయకండి. దూరంగా ఉండి చూసి ఇంటికి వచ్చి తలస్నానం చేసి పసుపు నీళ్ళతో ఇల్లంతా శుభ్రం చేసుకొని, పసుపు నీళ్ళతో ఇల్లంతా శుభ్రం చేసుకొని మళ్ళీ ఇప్పుడు ఏ రోజైతే అంటే ఈరోజు వెళ్ళొచ్చారు మీరు, ఈరోజు వేసుకోకండి. ఒకవేళ ఈరోజు వెళ్ళొచ్చారు మీరు, పసుపు నీళ్ళతో స్నానం చేశారు, ఇంటి శుభ్రం చేసుకొని వీలు ఉంటే సాయంత్రం పూటనే ఆ శివయ్యకి లింగంకాయతోటి కొబ్బరి నీళ్ళతోటి కడిగి, లేకపోతే పాల నీళ్ళతోనైనా కడిగి ఆ లింగంకాయ అనేది మెల్లో వేసుకోండి. లేదు వీలు ఉండదంటే మార్నింగ్ మరునాడు తెల్లారి ఆ లింగంకాయ కడుక్కొని, అంటే శివలింగం రుద్రాక్ష కడుక్కొని శివ రుద్రాక్ష కట్టుకొని పసుపు నీళ్ళతో కానివ్వండి, లేకపోతే పల్లి నీళ్ళతో కానీ కట్టుకొని శివయ్యకి దండం పెట్టుకొని విభూతి ధరించి, నుదుట విభూతి ధరించి శివయ్య రుద్రాక్ష మీద వేసుకోవాలి. అలా ఒకవేళ మీకు చనిపోయిన కాడికి ఇంపార్టెంట్ ఎమర్జెన్సీ అంటేనే వెళ్ళండి 1 ఇయర్ వరకు, లేకపోతే వెళ్ళొద్దు, దూరంగా ఉంటేనే బెటర్. 1 ఇయర్ వరకు వెళ్తే మళ్ళీ మీకు ఇబ్బందులు అవుతాయి. కాబట్టి ఒక 1 ఇయర్ వరకు అయితే దూరంగా ఉండండి, తర్వాత వెళ్ళొచ్చు. వెళ్ళినప్పుడు మాత్రం రుద్రాక్షాన్ని కంపల్సరీగా తీయండి, తీసి వెళ్ళాలి.